को मैंने कब भी किया सर मेरा कार लग प्रकाश शाम राउंड ఎన్నికల్లో తొలిసారి నామినేషన్లు దాఖలు చేయడం ఇది నామినేషన్ అని అనుకోవటం లేదు నేను ఇది అభివృద్ధికే ఫౌండేషన్ అని నా ఆలోచన ఈ నామినేషన్ ఇవ్వడం మీరు ముందుకు చూస్తారు నేను ఈ ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా ప్రజాసేవ చేయాలనే రావడం ఇప్పుడు వరకు ప్రజాసేవ చేస్తున్నాను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి చేయలేదు కానీ పదిహేను సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా తెలుసు మన రాష్ట్రం అంతా తెలుసు జిల్లా కాకుండా రాష్ట్రం అంతా కూడా తెలుసు నేను చేసే కార్యక్రమాలు స్కూలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము పేద పిల్లలకి వాటర్ ప్లాంట్స్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్లో దాదాపు నూట ముప్పై విలేజెస్ నెల్లూరు జిల్లాలో వాటర్ ప్లాంట్స్ ఇచ్చినాను ఇవన్నీ ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమాలు కావు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న కార్యక్రమాలు ఇవి ప్రజలందరికీ కూడా తెలుసు నేను చేస్తున్నాను ఇప్పుడు తేడా ఏంటంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చాను ఇది ఎందుకు వచ్చానంటే అది కూడా మనం ఇంకా మన సేవలు ఇంకా గొప్పగా చేయవచ్చు అనే ఉద్దేశంతోనే ఈరోజు రావడం అందులో మనము సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీ మీద నేను ఇప్పుడు పోటీ చేసేది తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ ప్రజలకి మనము సేవ చేయగలుగుతాం అనే భావంతోనే ఈ తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేయడం ద్వారా రెండవది మీ అందరు తెలుసుకోవాల్సింది నాది క్లీన్ చిట్ అవతల అభ్యర్థి మీ అందరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు అది షీట్ అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరు ప్రజలందరికీ చెప్తున్నారు సో మీ అందరూ కూడా మా నెల్లూరు జిల్లా పది మంది పాత నెల్లూరు జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలు గెలిపించాలా ప్రజలందరూ కలిసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ